Ganga, అమ్మ గంగా,
ఏంటమ్మా ఇక్కడే ఉన్నాను.
ఎక్కడికి వెళ్ళావు? పెళ్లి కొడుకు వస్తున్నాడు కదా, బయట తిరుగుతున్నావేంటి? బాగోదు, రా లోపలికి రా. ముస్తాబోదు, రా లోపలికి. రామ్మా, రా లోపలికి.
ఏమండి ఏమండి
ఏమండి ఏమండి?
ఏమండి? అయ్యో అయ్యో అయ్యో, మీ సీతారామరాజు గారు అమ్మాయి గంగ.
అయ్యో అయ్యో, కాదు, కనకమేడల సీతారామరాజు గారు అమ్మాయిని నేనే.
మరి ఇందాక డింగ్ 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 డింగ్.
ఎత్తుపళ్ళ ఏనుగు దంతాల అమ్మాయిని అన్నారే, అది నేనే.
అయ్యో, మీరు చింటూని చేసుకోకపోతే మీరే నాకు చెప్పకుండా ఏమిటండి మీరు?
చూడండి, మీ గురించి మామగారు ముందే చెప్పారు, మీరు ఎయిర్పోర్ట్ అని.
ఆవిడంతేనండి, సరదాగా అలా అంటా ఉంటారు, కానీ మీరంటే ఆవిడకి చాలా ఇష్టం.
మమ్మల్ని ఇష్టపడే వాళ్ళకి ముందు మా చుట్టూ ఉండే వాతావరణం కూడా ఇష్టం అవ్వాలి. తెల్లని పాలిచ్చే గేదె నల్లగా ఉంటుందని, మనం తినే అన్నం మట్టిలో నుంచి పుడుతుందని ముందు మీరు అర్థం చేసుకుంటేనే మమ్మల్ని అర్థం చేసుకోగలరు. మరి మీ చింటూకి మా చుట్టూ ఉండే వాతావరణం ఇష్టం అవ్వకపోతే మేమెలా ఇష్టం అవుతాం చెప్పండి?
అరే రే రే, చింటూకి అని చాలా ఇష్టం అండి. నేనే కొంచెం ఓవర్ చేశాను. ఒక విషయం తెలుసా మీకు? అమెరికాలో కోడి అంటే లెగవడండి, గేద అమ్మా అంటే అమ్మా అని లెగుస్తాడండి.
మరి మీ చింటూకి వాతావరణం అంటే ఇష్టమేనా?
చాలా ఇష్టం.
నిజంగా నమ్మచ్చా?
నిజం, నిజంగా నమ్మచ్చు.
అయితే మీ చింటూ వచ్చేసరికి అవన్నీ ఇక్కడే ఉండొచ్చా?
ఉండొచ్చే.
అయ్యగారు, అసలైన అమెరికాలో చింటూ గారు వచ్చేస్తున్నారండి.
Oh God! Hey, hey, hey! Oh, oh!
వీరెవరండి బాబు?
Hey, carefully, carefully! Oh!
మనిషా బొమ్మ?
Damn it! Damn it! Dirty village! Shit! Why did I come here?
Hello sir, ఎవరండి మీరు?
నేను చింటూన్రా.
చింటూ. చింటూ, ఏమైందిరా?
గెస్ట్ హౌస్ దగ్గర జారి బురదలో పడ్డాను.
మరి పళ్ళు మాత్రం తెల్లగా ఉన్నాయి.
నోరు మూసుకుని పడ్డాను.
ఓహో,
బాబు, తమరు ఏ గ్రహం నుండి జారిపడ్డారు? ఏమిటి దరిద్రం?
మీ కుటుంబానికి చెందినవాడే.
మా కుటుంబానికి చెందినవారా?
Yes, mister Chintu from America. వీడే.
చింటువా?
Pleased to meet you.
ఓ నమస్కారం. మంగళ స్నానాలకు ఏర్పాటు చేయండి. ఫినాయిల్ కూడా అవసరం కావచ్చు.
బాబు, మన ఊర్లో విమానాశ్రయం లేదు, లేకపోతే మీ మాంగారు అమెరికా నుంచి డైరెక్ట్ గా ఇక్కడ దింపేవారు.
పెటకారాలు ఆపండి.
ఇక్కడ కూడా పుస్తకం ఎందుకురా? ఏదేమైనా నువ్వు చాలా అదృష్టవంతుడిరా.
ఏం బురదలు పడ్డందుకా?
కాదు, ఇప్పుడు నువ్వు చూడబోయే గంగ నిజంగా ఆకాశ గంగ, పవిత్రంగా ఉంది. Very lucky man.
ఏంట్రా ఇది? ఇలా కొడుతున్నాడు?
కొట్టు, నీ ఇష్టం, నీ ఓపిక, నీ ఇష్టం కొట్టు.
ఏంట్రా అలా చూస్తూ కూర్చుంటావేంట్రా? కొడుతున్నాడు. అలా కొట్టాడేంట్రా?
రే, ఈ కొట్టుళ్ళు, హారతి ఇవ్వటాలు, ప్యాడ్లు, పిడకలు అన్నీ నువ్వు భరించాల్సిందే.
ఎందుకు?
వాటి నుంచే గంగ బయటకు వస్తుంది. అది మా మధ్యలో అగ్రిమెంట్లే.
వర్జ్యం వచ్చేస్తుంది, అమ్మాయిని తీసుకురండి.
That's okay uncle, నేను వెయిట్ చేస్తాను.
ఏమిటయ్యా వెయిట్ చేసేది? ఇది ముహూర్తం, ఇది ఎవరి కోసం ఆగదు. కుర్రతనం. పోనీ రేపు పెట్టుకున్నావా?
వద్దండి, ఇప్పుడే పెట్టుకుందామండి. అమ్మాయిని తీసుకొస్తాను, నువ్వేం వాగమాకు, రెడీగా ఉండు.
నాదిష్టే తగిలెట్టుంది.
ఆగండి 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 ఆగండి. ఇంట్లో ఉన్న గోల్డ్ మొత్తం పెట్టినట్టున్నారు. Very good.
ఇవేంటి బాబు, ఇంకా 7 వారాల నగలున్నాయి.
అవి మీరు పెట్టుకోండి. చూడండి, ఇంత హెవీగా ఉంటే మావాడు తట్టుకోలేడు. అయినా ఏంటండి, న్యాచురల్ గా ఉన్న గంగని గోల్డ్ పెట్టి ఆర్టిఫిషియల్ చేసేస్తారు. ఇందులో ఏమైనా చిన్న చిన్న ఆల్టరేషన్స్ చేయొచ్చా? చేయొచ్చా? దీన్ని తీసేద్దాం.
అబ్బో,
ఇది వద్దు. పాపిడి బిళ్ళ పెట్టేశాం, ముచ్చటగా ఉన్నాం. ఇరు దృష్టి, పొరుగు దృష్టి, అందరి దృష్టి, దిష్టే తగలదు చాలా. సడన్ టైం ఎలా ఉందిరా?
అబద్ధం చెప్పావు.
అబద్ధం ఏంట్రా?
She's a beautiful innocent village girl రా.
నీకు నచ్చిందా నిజంగా?
It's true.
రేయ్ గంగా, నీకోసం దివి నుంచి దిగి వచ్చిన సిరి సిరి మువ్వరా మువ్వ గోపాల.
మేరే దేశ్ కే ధరతీ
मेरे देश के धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश के धरती, मेरे देश के धरती, मेरे देश के धरती। अरे ओ मछली पकड़ने वालों, इधर चिंटू साहब का होने वाला बीबी का बाप का घर कहाँ है?
హాయ్, ఎక్కడ బట్టగడసలోను కొరకలోను అండి ఒత్తి బొమ్మలు దొరుకుతాయి, కావాలా?
मैं वो नहीं पूछ रहा हूँ, चिंटू साहब का होने वाला बीबी का बाप का घर कहाँ है?
సొరచేపలు ఎక్కడ దొరకమంటే సముద్రంలో దొరుకుతాయి, ఆ మాత్రం తెలీదా మీకు?
ए नानक,
గోవిందా గోవిందా.
ఆమదాల వలసలోన అందమైన చిన్నదుంది.
ఆమదాల వలసలోన అందమైన చిన్నదుంది.
नमस्ते जी,
Hi Bhagat Singh.
मैं भगत सिंह नहीं हूँ, बोलक सिंह।
Now, independence means Mahatma Gandhi. Humanity means Mother Teresa. Singh means Bhagat Singh. Namaste.
ओ, ये अमलापुरम है ना?
కాదు పెద్దాపురం. అమలాపురం వచ్చి అమలాపురం అని అడుగుతా పెట్టి ఈ మధ్య ఈటి కూడా పచ్చి కొడుకు లోపు అయిపోయింది.
आपको सीतारामराजू मालूम है?
తెలుసునే.
वो कहाँ है?
మరణించినారు.
मर गया? कब?
Before independence, early morning 4:45 AM, brutally murdered.
कौन मर्डर किया?
మేమే చంపినాము.
మీరే చంపారా? ద్రోహి, దుర్మార్గుడా, బేషరం, గద్దార్, మేరే చింటూ మామకు మాట్లాడా?
ఎవరది మా చింటబ్బాయి గురించి మాట్లాడేది? నువ్వు కానీ ఢిల్లీ మనిషివా? సీతారామరాజు గారి ఇంటికి వచ్చావా? ఏడుతున్నావేటి?
సీతారామరాజు మర్ గయా.
అన్నయ్యా, బిందట్టుకొచ్చాడు పిల్లలా బానే ఉన్నావు, ఇంతలోనే వెళ్ళిపోయావా అన్నయ్యా?
Excuse me,
క్యా?
which Sitaramaraju you want?
Kanakamedala Sitaramaraju.
అవును,
Oh, I'm sorry. నేను అల్లూరి సీతారామరాజు అనుకున్నాను.
ఇంకా నయ్యం, నేను మా అన్నయ్య సీతారామరాజు అనుకున్నాను. ఇదిగో గబ్బర్ సింగు, బోలక్కో డోలక్కో రాయిలు చూపిస్తాను.
ఆ బోలక్ సింగ్.
నీకు కుడి తిరిగితే కుడి తిరుగు, ఎడం తిరిగితే ఎడం తిరుగు, ఎటు తిరగకపోతే వెనకాలేరా రా.
అరే బల్లే బల్లే బల్లే.
Names mistake.
I love you baby, I love you.
आहा आहा, ये घर अच्छा है, गंगा अच्छा है, ये पूरा खानदान अच्छा है। बल्ले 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 बल्ले।
ఏ అచ్చానయ్యే.
Hey, what's this?
ఏంట్రా సిగరెట్ కాలుస్తున్నావు? గంగకి సిగరెట్ అంటే ఇష్టం లేదు. వాళ్ళ నాన్న కూడా గంగకి భయపడి ఊరు చివరికి వెళ్ళి చుట్ట కాల్చుకుంటా అంట. ఇంకా నయ్యం నువ్వు సిగరెట్ కాల్చడం గంగ చూడలేదు. ఇంకెప్పుడు ఎట్టని పనులు చేయమాకే.
Hey, that's silly యార్.
సిల్లీగా ఉన్నప్పుడే సరి చేసుకోవాలి.
ఓ మాట అడగనా?
అడుగు.
ఇది ఇండిపెండెంట్ ఇండియా అయినా?
ఇండిపెండెంటే, కానీ ఇతరుల ఇండిపెండెన్స్ కి ఇబ్బంది కలగకూడదు.
अरे बल्ले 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 बल्ले, हाय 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 हाय।
आहा, ये कैसे दृश्य है। ये गाड़ी को दो एद्दू है, एद्दू के ऊपर बंडी है। अरे बल्ले बल्ले बल्ले। ये भाई एक दूध लाओ,
ఆయ్, దూదా? చెవిలో దూదా? ఏం కావాలి?
एक दूध लाओ भाई।
మళ్ళీ దూదంటాడు ఇటు.
एक कप में डाल के दूध लाओ भाई।
ఏటి కప్పులో దూదా? ఒత్తుల దూదంతా ఈడికైపోతుంది ఏంటి? ఇంకేం కావాలి?
ये क्या है भाई, पीने के दूध पूछता हूँ, ये कप में डाल के दे वो।
ఏటి పీకడానికి దూది కావాలా? నేనేమో దూదేకులో అనుకున్నావా? గోదావరి గట్టి కొట్టంటే అంతసేపు ఉంది నీకు.
मैं पैसा देता हूँ, गुस्सा क्यों करता है भाई?
ఏటి బైపాస్ రోడ్లో చూసుకుందామా? రారో చూసుకుందాం, మాకు న్యూస్ నాటకంలో చూసుకుందాం.
अरे
ఏ చేస్తానంటే
ఏం సింగ్, ఏమైంది?
मैंने दूध पूछा है, ये मुझे मार डाला।
ఊరుకో, నేను చూసుకుంటా కానీ ఊరుకో, నువ్వు ఊరుకో.
बल्ले बल्ले बल्ले,
ఏంటయ్యా?
దూది అడిగితే ఇచ్చానండి, ఇంకొంచెం అడిగితే ఇచ్చానండి, కప్పులో దూది అడిగితే ఇచ్చానండి, పీకడానికి దూది అడుగుతున్నాడండి ఇప్పుడు.
ఊరుకో ఊరుకో. అతనికి భాష రాదయ్యా, దూద్ అంటే పాలు.
బాసరానులు ఏ లెట్టిసి పెడితే ఇస్తాం, బాస తెలిసిన మీరేం చెప్పద్దేటండి? చెప్పద్దేటే?
లోపలికి పో,
ఆయ్.
ये मेरा दुश्मन है, मुझे पालू नहीं चाहिए, मुझे ले जाओ।
నువ్వు ఊరుకో బోలా. వద్దులే వద్దులే, దా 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 బోలా, దా వెళ్దాం దా.
बल्ले बल्ले बल्ले।
Yes, they are coming.
నువ్వు ఊరుకో బోలా, ఇంటికెళ్ళి పాలు తాగుతు కానీ.
Stop. You are under arrest.
ये क्या है, मुझे पालू नहीं चाहिए।
Follow me. Move. Battalion, march. Stop music. Come. Monkey, stand right. Criminals are coming. Start inquiries.
ఏంటిది? ఏంటిది?
గంగా, ఏంటి ఇలా వచ్చావు?
ఏంటిది?
సిగరెట్ పెట్టి.
ఎవరిది?
डनहिल इंग्लैंड से।
సరిగ్గా చెప్పండి. ఇది చింటూ గదిలోంచి పడింది. చింటూ సిగరెట్ కాలుస్తాడా?
చింటూ సిగరెట్, సిగరెట్ చింటూ.
కాలుస్తాడా?
बोलो बोलो। अब्बा
నీకెన్నిసార్లు చెప్పాను రా సిగరెట్ కాల్చొద్దని.
आ
చింటూ సిగరెట్ పొగ పడదు, ఊళ్ళో రెల్లుగడ్డ ఉంటుంది కాలిపోతుందని చెప్పానా లేదా?
अब्बा
పైగా పైగా మేడం సిగరెట్ ఇస్తావా?
अब्बा, हे नानक सिंह सिगरेट नहीं पीते।
ఏంట్రా అన్నావు? సింగు అయ్యుండి కూడా సిగ్గు లేకుండా సిగరెట్ కాలుస్తానంటావా?
अब्बा,
ఏయ్, నీతో మాట్లాడినా సిగరెట్ పేకతో మాట్లాడినా ఒకటే. ఛీ, పోరా. అబ్బా, ఇలా మేనేజ్ చేయరా బాబు. ఈ పెట్టి మన గంగకు దొరికింది కాబట్టి సరిపోయింది. అదే చింటూకు దొరుకుంటే మన ఇద్దరం ఊరెళ్ళేవాళ్ళం.
ఇది చింటూది కాదా?
కానే కాదమ్మా,
అయితే చింటూ సిగరెట్ కాల్చడా?
సిగరెట్ లాగా ఉంటుందని వేలు కూడా నోట్లో పెట్టుకోడు.
నేను మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి.
సిగరెట్ గురించి అయితే నా దగ్గర ఇంకా మ్యాటర్ లేదు.
ఆ విషయం కాదు, వేరే విషయం.
ఇదేంట్రా బాబు, నా బతుకు గోదావరిలో గోలీకాయలు ఆడుకున్నట్టుంది.
सुबह सुबह मैंने किसका मुंह देखा? दूध वाला ने मारा, दोस्त साला भी मारा। हे नानक, नीचे वाले भोलक को रक्षा करो।
చూడు, మా ఇంగ్లీష్ రామకృష్ణ గారు, పిల్లలు, మా అమ్మ, వీళ్ళతో తప్ప నేనెవరితో మనసు విప్పి మాట్లాడను. స్నేహితుడిగా నీతోటే మాట్లాడుతున్నాను. మీ చింటూకి ఏ చెడ్డ అలవాట్లు లేవుగా? ఉంటే చెప్పే.
అబేబే, వాడికి ఏ చెడ్డ అలవాట్లు లేవు, చాలా మంచోడు.
1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలని చూడటం లేదు కదా?
ఒక్క అబద్ధం కూడా ఆడకుండా పెళ్లి చేయగలనని నిరూపిస్తాను.
మా ఆయన అందరూ మెచ్చుకునేలా ఉండాలని నా ఆశ.
అందరి భార్య ఎలా అలాగే ఉంటుంది, నా భార్య కూడా.
నీకు పెళ్ళైందా?
లేదు, మా ఆవిడ ఇలా ఉండాలని ఊహించుకుని మనసులో పెట్టేసుకున్నాను. అందుకే మా ఉద్దేశాలు ఎప్పుడూ వేరు కావు. ఊహల్లో కూడా ఒకటిగా ఉండేదే భార్యాభర్తల బంధం. చూడు, ప్రతి భర్త షాజహాను కానక్కర్లేదు, ప్రేమకు తాజ్మహల్ కట్టనక్కర్లేదు. వాళ్ళ అనుబంధం తాజ్మహల్లా ఉంటే చాలు.
నువ్వు తాజ్మహల్ చూసావా?
చూడటం ఏంటి, నీ ఉండేది ఆగ్రాలోనే కదా. ఆ ఫ్యాక్టరీ కూడా తాజ్మహల్ పక్కనే. నేను ఎప్పుడు తాజ్మహల్ దగ్గరే ఉంటాను.
అలాగా?
నువ్వు ఎప్పుడన్నా తాజ్మహల్ దగ్గరికి వచ్చి Sagar అని పిలిస్తే పలుకుతాను.
తాజ్మహల్ మీద ఒట్టేసి చెప్పు, మీ చింటూకి ఏ అలవాట్లు లేవు కదా?
నా అంతరాత్మ సాక్షిగా చెప్తున్నాను, చింటూ నీకు సరైన భర్త, నీకెప్పుడు అన్యాయం చేయడు.